గాయని డబ్బింగ్ ఆర్టిస్ట్ చిన్మయి మరోసారి పోలీసులను ఆశ్రయించారు చిన్మయి భర్త రాహుల్ రవీంద్రన్ చేసిన వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో కొందరు అనుచిత వ్యాఖ్యలు చేశారు ఇవి పెను దుమారాన్ని రేపాయి ఎవరు తిట్టకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ ఏంటంటే అశోషిని ఇంట్లో కూర్చో ఇంట్లో కూర్చుని బదులు ఏదైనా చదువుకోవచ్చు కదా నువ్వు ఏదైనా చేసుకోవచ్చు కదా నీకు నువ్వు నువ్వు నిజంగా ఫోటో ఫోటో ఫస్ట్ అంటే నీకు ఒక్కటి మనం ఏం కోరుకోవాలంటే వీళ్ళల్లో ఒక్కటి కూడా తల్లి కావద్దు వీళ్ళందరికీ పిల్లలు పుట్టొద్దు పుట్టినా వెంబడి తెచ్చిపోవాలి మదర్ అసలు వీళ్ళకి పిల్లల్ని కానీ రైటే లేదు ఏందులో నాకు అర్థం కావట్లా అది ఇప్పుడు చెప్పిన దాంట్లో తప్పే ఉంది పెళ్లి చేసుకుంటారు ఇడాకులు తీసుకుంటారు పిల్లక అది కష్టపడాలి వాళ్ళ కోసం డివోర్స్ ఎంత నార్మలైజ్ చేస్తున్నాడు తెలుసా అయ్యా చిన్నమయ్యి మన కామెంట్ మనకు రిప్లై ఇచ్చింది చూడండి మన ఈ వ్యాఖ్యలపై చిన్మయి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు ఓ ఇంటర్వ్యూలో తన భర్త వ్యక్తం చేసిన అభిప్రాయాలను అడ్డం పెట్టుకొని కొందరు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారని నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని చిన్మయి మండిపడ్డారు and spoken about being called <laughs> so many times on Telugu social media. టుడే యాజ్ యూ కెన్ స్టార్ట్ వన్ యు నో థింగ్ అండ్ సే సారీ వైల్ యూ సాడ్ నో లిటరప్ట్ మీ యూ విల్ నాట్ ఇంటరప్ట్ మీ వైల్ ఐమ్ టాకింగ్ యూ విల్ లిసన్ టు మీ వైల్ ఐఎమ్ వైల్ యూ సెడ్ వైల్ యూ రిమైన్ సైలెంట్ వైల్ యూ సెడ్ నా లాంటి అమ్మాయిలకి ఆడవాళ్లకి పిల్లలు పెడితే వెంటనే చచ్చిపోవాలని చెప్పారు నాకు ఇద్దరు పిల్లలున్నారు స్పీక్ men god madam remain silent while okay. i speak remain silent while i speak okay okay first thing as a man learn to not interrupt right now i am very angry and i have the right to be angry Do you understand that? If my husband said in an interview in some context that he said it is okay if I don't wear a Mangal Sutra, he said it in a context. All of you picked it up and made it, called him a. I'm not saying you as in you, but this ecosystem, but all of you sit and clap and enjoy. Do you think all of us don't see it? The world across doesn't see the kind of fan wars and the kind of abuse that you put into so many heroes and their children and their wives? Somebody loses weight, you want to make fun of their appearance. But this is the most unbelievably beautiful state which loves films, which loves creators, which gives so much love to creators and musicians and artists. And as a dubbing artist, the love that I have gotten from these two states has been unparalleled. The kind of love that I have gotten for being the dubbing voice of EMIHSF, I have never gotten anywhere else. I acknowledge that. However, ద అమౌంట్ ఆఫ్ అబ్యూస్ దట్ ఐ హాటన్ హియర్ అండ్ ద కైండ్ ఆఫ్ థింగ్స్ ద మీరు అందరూ కూర్చొని కూర్చొని క్లాప్ చేసి క్లాప్ చేసి రా వాట్ ఆర్ దీస్ వర్డ్స్ అండ్ కరెక్ట్ ఎగ్జాక్ట్లీ సూన్ యూ సే ది వెంటనే అనుచిత వ్యాఖ్యలు చేసిన ట్రోలర్స్ పై చర్యలు తీసుకోవాలంటూ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ కు ఫిర్యాదు చేశారు హ్యూమన్ బీయింగ్ హు సేస్ ఎనింగ్ అబౌట్ ఎనీ ఆఫ్ దిస్ ఆర్ ఆన్ దిస్ పర్సన్ ఫ్రెండ్ సర్కిల్ ఇఫ్ దిస్ పర్సన్ ఫ్యామిలీ యు మే మ్యారీ ఐ వుడ్ జస్ట్ డెఫినెట్లీ సే ఈ స్పేసెస్ లో కూడా చెప్పారు కదా డివోర్స్ లో తీసుకున్న ఇలాంటి మనుషులతో డివోర్స్ తీసుకోవాలి ఈ మనుషులతో ఏం పెట్టుకోకండి వీళ్ళ ఫ్యామిలీస్ ఏం పెట్టుకోకండి నాట్ బ్లేమింగ్ దర్ ఫ్యామిలీస్ బట్ ఐమ్ జనరలీ సేయింగ్ దట్ సోషల్ సర్కిల్ దట్ సోషల్ సర్కిల్ కెన్ బి ఎనిబడి హూ ఎవర్ హ్యాడ్ ద సార్ట్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఫర్ దీస్ మెన్ టు బిహేవ్ లైక్ దిస్ ఈవ్ పీపుల్ కెన్ ఆల్సో బీ విమెన్ విక్టిమ్ బ్లేమర్స్ ఆర్ ఆల్సో విమెన్ ఐమ్ నాట్ సెయింగ్ ఇట్స్ ఓన్లీ మెన్ బట్ ఇలాంటి నానా బూతులు తిట్టింది

ఈ తెలుగు సోషల్ మీడియాలో నన్ను చెప్పి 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 అని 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 దట్ డజన్ మేక్ ఎనీ డిఫరెన్స్ టు మీ నన్ను అయ్యో మీరు అని నేను కూర్చొని ఏడవట్లేదు ఇట్స్ ఇట్స్ నాట్ దట్ హైవ్ దీస్ మెన్ యాక్చువల్లీ క్రాస్ ద లైన్ టుడే ఇది మీ సభ్యత ఇది మీ కల్చర్ అంటే బేసికలీ యూ సెడ్ దీస్ మెన్ ఐ డోంట్ మీన్ యూ బేసికలీ దే సెడ్ దట్ మా లాంటి ఆడవాళ్ళకి పిల్లలు పుట్టకూడదు పుడితే వెంటనే చచ్చిపోవాలి ఐ బేసిక్లీ హోప్ అండ్ ప్రే దట్ దీస్ మెన్ Never ever get to even touch a woman with a barge pole. Leave alone have kids. That's my prayer because these men shouldn't be parents. They chase girls, and I know this. Is, this is not all men. This is a section of men which is very loud, very ignorant, very violent, and very abusive. ఇలాంటి వాళ్లతో దయచేసి మీ ఫ్రెండ్స్ సర్కుల్లో ఉన్నా కూడా ఏం పెట్టుకోకండి బికాస్ పీపుల్ హు ఆర్ వైలెంట్ లైక్ దిస్ వర్బలీ ఐర్ ఏబుల్ టు పుట్ ఓన్ నేమ్స్ అండ్ బిహేవ్ లైక్ దిస్ ఆన్ సోషల్ మీడియా వాళ్ళ వాయిస్ వాళ్ళ ఐడెంటిటీ బయట వచ్చి ఇంకొక ఆడదాని మీద పబ్లిక్గా ఇన్ని బూతులు నానా బూతులు తిట్టి పిల్లలు పుట్టితే వెంటనే చచ్చిపోవాలి అంటే ఎగ్జాక్ట్లీ అని ఇంకొక వాయిస్ చెప్తున్నారు చూడండి దీస్ టూ వాయిసెస్ ఐ విల్ ఆల్వేస్ రిమెంబర్ ఫర్ ద రెస్ట్ ఆఫ్ మై లైఫ్ అంటే ఈ ఇక్కడ వచ్చేంత వరకు ఈ వినలేదు ఇప్పుడు నేను తెలుగు స్కూల్లో సెకండ్ లాంగ్వేజ్ చదివాను ఐ నెవర్ హర్డ్ దట్ వర్డ్ బట్ ఇట్ వాస్ ఓన్లీ ఇన్ తెలుగు సోషల్ మీడియా దట్ ఈ బూత్ నేను ఫస్ట్ టైం విన్నాను ఎందుకంటే వీళ్ళందరికీ ఫెమినిజం గురించి ఒక మిస్అండర్స్టాండింగ్ ఉంది అండ్ దే వాంట్ టేక్ దట్ హేట్ దిస్ ఇస్ ద ట్వీట్ ఫ్రమ్ కిషన్ ఆన్ ట్విట్టర్ ఐ వాంట్ షో యూ వాట్ దిస్ మ్యాన్ పర్టిక్యులర్లీ హెస్ ప్రాబ్లమ్ విత్ ఐ ప్రే దీ వన్ గెట్స్ జస్టిస్ అండ్ ఎవ్రీండర్ గెట్స్ వ్యాన్ క్విష్డ్ అండ్ హీ సెస్ డూ యూ ఎవర్ విష్ ఆన్ ఎనీ అదర్ రిలీజియస్ ఫెస్టివల్స్ దిస్ వే yes my prayers my fasting my religion and i pray for something in my way so apparently according to this guy i should not pray Um, that other girls and children should be safe, and he has a problem with this. And he says, um, "I deserve every bit of the hate." So I keep repeating, these men are the kind of people that you need to be very wary of. Be very, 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 very wary.